ఏం చేయమంటారు రాత్రి మంత్రి గారి మీటింగ్ ఉంటే వెళ్ళాను ఆ మీటింగ్ లో ఆయన మన రాష్ట్రాన్ని సుభిక్షాంధ్రప్రదేశ్ చేస్తా అన్నాడు ఆయన అలా వాగ్దానాలు చేస్తుంటే నక్సలైట్లు ఫ్యాక్షనిస్టులు రౌడీలు గోండాలు లంచాలు లేని సుభిక్షాంధ్రప్రదేశ్ గురించి కళ్ళ కంటూ కొడుకున్నాను లేచి చూసేసరికి మలతాడుతో సహా ఒంటి మీద బట్టలన్నీ దోచుకెళ్ళిపోయారు నేను వర్గం నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అడుక్కునే వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు నేను అలా అడుక్కునేవాడిని కాదు ఉంటే తింటాను లేకపోతే వస్తులు ఉంటాను నీ ఆత్మాభిమానం తగలయా ఉండరా బాబు చూడలేక చేస్తున్నా ఇవి ఎందుకు కూడా పనికి వస్తాయని ఇప్పుడే తెలిసింది పోరా బాబు సోమశిలేశ్వరరావు నన్ను పేరు పెట్టి పిలిచావంటే నువ్వు రాజకీయం మాట్లాడడానికి రాలా రౌడీజం చేయడానికి వచ్చావు మిస్టర్ జేపీ నేను పార్టీ అధ్యక్షుడు మర్చిపోకు మర్చిపోలేదు కాబట్టి పార్టీ ఆఫీస్ ముందు నిలదీయడానికి వచ్చా అసలు ఈ బై ఎలక్షన్ జరుగుతుందే నీ మూలంగా ముఖ్యమంత్రి గారే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేయించాక పార్టీ నుంచి నేను సస్పెండ్ చేశాక నీకు పార్టీ టికెట్ ఎలా ఇస్తాం అనుకున్నావాయా ఎలా ఇస్తావు అని ఎందుకు ఎర్ర టికెట్ అన్నీ మదర్ చేసిందా అన్న తప్ప మిగతా ఎమర్యాలంతా నీటి మత్తు ఏయ్ అన్యాయకీత అన్యాయం జరిగితే పార్టీలో ఒక్కండి కూడా వత్తారయ్యా అన్నకి చేత్తా రాజకీయాలు అందుకే నేను పాతిక ఒక్కసారి కూడా ఓటేయలేదు ఓటు హక్కు వచ్చింది దగ్గర నుంచి ఎంపీ ఎలక్షన్ లో గాని ఎమ్మెల్యే ఎలక్షన్ లో గాని ఒక్కసారి కూడా పోలింగ్ బూత్కి వెళ్ళలేదు నా ఓటెవరో రౌడీ చెడిపోయాయి రాష్ట్ర ఎమ్మెల్యేలు మొత్తం మా అధ్యక్షుడి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాం మా నాయకుడిని పట్టుకుని రోడ్డు మీద కుక్కను ఊరుకుంటా అందుకే ఖండిస్తున్నాం అరే పార్టీ ప్రెసిడెంట్ ఆయనే కుడితే ఇంక మా సంగతి ఏంటి ఏదైనా కోపం అంటే నాలుగు మాట్లాడు మనం అక్కడ తేరకొచ్చి బూతులు తిట్టు మనం తులుపుకొని వెళ్ళిపోతాం అంతేకాని ఇలా కొట్టడం ఏంటి ఈ గుండా రాజకీయాన్ని మేము ఖండిస్తున్నాం అందుకే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను మరి నేను అన్నదేంటి ఖండిస్తున్నానే కదా నువ్వు మామూలు ఖండించావు నేను తీవ్రంగా ఖండించాను ఖండించుకో ఎప్పుడైతే ఒక రౌడీ వేధ నా చొక్కా పట్టుకున్నాడు అప్పుడే పార్టీ అధ్యక్షుడిగా నేను చచ్చిపోయాను నా రాజకీయ జీవితం చచ్చిపోయింది అన్నా మీ ఫ్యాన్ అంటనా మిమ్మల్ని కలవటానికి వచ్చాడు ఈ సోమశైలేశ్వరరావు సచ్చాడని చెప్పు సచ్చాడని చెప్పరా పోయి ఇలాంటి అవమానాలు దేశ రాజకీయాలకు కొత్త మహానాయకురాలు ఇందిరాగాంధీని అన్యాయంగా చంపలేదా నాయకుడు అన్న తర్వాత సత్కారాలు ఉంటాయి చిత్కారాలు ఉంటాయి జరిగిన ఉడవ తెలిసి పలకరించాలని కూర్చుంటాడు నువ్వు రమ్మనవాయా సంతోషం అక్కడ ఎల్లవయ్యా నీ తర్వాత చూస్తాగా వెళ్ళు అబ్బా ఈ టైంలో తప్పొద్దాయా నువ్వు వెళ్ళు ఓరి మగడా నేను చూస్తానన్నాగా నువ్వు వెళ్ళరా సరే ఆ బంగారం ఏంటో నువ్వు తెచ్చింది చూపించు ఏం తెచ్చావురా స్వీటులు తెచ్చావా నా ఫోటో ఏదన్నా వాళ్ళు మీతో పాటు ఫోటో దిగుంటాడు తెచ్చుంటాడన్నా ఈ బహుమతి ఎక్కడి నుంచి తెచ్చాను ఎవరి దగ్గర నుంచి తెచ్చానో తెలిస్తే మీరు సంతోషపడతారండి మటన్ చూ చికెన్ చూపిస్తున్నావు గంటాసేపటి నుంచి నాకు తెలియద్దామి పబ్లిక్ లో పార్టీ ప్రెసిడెంట్ పట్టుకున్నావు నువ్వు గ్రేట్ మీద సూపర్ అన్నా అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అన్నా అన్న గురించి షర్ట్ పట్టుకున్నాడు ఎంత కాళ్ళు చేతులు ఏమైనా

తమరు చొక్కా పట్టుకున్నాడండి అందుకని నా కోపం వచ్చింది తమరంటే నాకు బాగా ఇష్టం అండి ఎవడన్నా మీ వంక కన్నెత్తి చూస్తే కన్ను పీకేస్తానండి నాన్న భగవంతుడు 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 నువ్వు నిజంగా భగవంతుడు అక్కడ కాదు నాన్న నా ఒళ్ళో కూర్చోనా నా బంగారు కొండ నాన్న నువ్వు నాకు కావాలి నాన్న నీ సేవలు పార్టీ కావాలన్నా ఈ రోజే రుచిగారి దగ్గర తీసుకెళ్లి నీకు పార్టీలో సభ్యత్వం ఇప్పుడే రుచిగారి దగ్గరికి వెళ్దాం పదనా రుచిదేవి గారికి నీ గురించి అంతా చెప్పా రుచిదేవి గారు బాంబేలో పెద్ద కళాకారిణి మన పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరింది రుచిగారి ఆశీస్సులుంటే నువ్వు పార్టీలో చేరిన మొదటి రోజే గొప్ప పోస్ట్ పొందొచ్చు పార్టీ లీడర్ అంటే అరవై డెబ్బై ఏళ్ళ ముసలి చాలా యంగ్ రుచిదేవి గారు ఇతను భగవంతుడు ఏ భగవంతుడు కూర్చో రుచిదేవి నీ పేరు గుర్తు పెట్టుకుందంటే నేను వదిలిపెట్టదు కొట్టావు ఛాన్స్ భగవంతుడు పార్టీకి మనకు బాగా ఉపయోగపడతాడమ్మా గట్టి గుండి గలవడు లే 아예아뭐신음 oh, yeah. oh. <색보다 Ford> <소> <auntie> <s Speech> 자자 నిజంగానే గుండెడు ఈ క్షణం నుంచి భగవంతుడు మన పార్టీకి జాయింట్ సెక్రటరీ బెస్ట్ ఆఫ్ లక్ రాజా మిస్టర్ జేపీ ఐఎమ్ సారీ పార్టీ టికెట్ ఇవ్వడం లేదు పార్టీ నిర్ణయం అదే రుచిదేవి గారి నిర్ణయం కూడా అదే రుచిదేవి రుచిదేవి ముంబైలో స్టేజ్ మీద భరతనాట్యం చేసేది భరతనాట్యం అటువంటి కళాకారుని పార్టీలో కాంగాలేంది విఐపీ కాంగరా బాల్తో బెండెంట్ గా నిలబడి గెలుస్తాను ఇండిపెండెంట్ గా ఇండిపెండెంట్ గా నిలబడి గెలుస్తాను ఇండియాలో ఉన్న పార్టీలన్నీ సపోర్ట్ చేసినా నిన్ను గెలవనివ్వను పార్టీ తరఫున కుక్కర్ నిలబెట్టినా నీ మీద గెలిపిస్తా అవునమ్మా నేను ఎంత బాధపడ్డానో తెలుసా వాడు మీ రుచిదే పెద్ద కళాకారిని అది ఇది అని తిట్టాడమా మిస్టర్ రావ్ రాజకీయాల్లో బూతులు తిట్టని నాయకులు ఉంటారేమో కానీ చెట్లు తినని నాయకులుండరు ఆ జేపీ లాంటి వాడికి బుద్ధి రావాలంటే భగవంతుడు లాంటి వాడికి సీట్ ఇవ్వాలమ్మా మన భగవంతుడికి సీట్ ఇస్తే మనకేమైనా ప్రాబ్లం అరే యార్ అయితే బెజవాడ నాయతో విజయవాడ